హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Telugu Kitchen. ఇక్కడ మటన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. అయితే ఇది మరీ గట్టిగా కాకుండా కొంచెం గ్రేవీతో చేస్తున్నాం. అన్నం, చపాతీ, దోస అన్నింటికీ పర్ఫెక్ట్ కాంబినేషన్ ఇది. ఇక్కడ అర్ధ కేజీ మటన్ విత్ బోన్స్తో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం. రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, ఒక టమోటా పెద్ద సైజుదే, పచ్చిమిర్చి ఒక ఐదు లేదా ఆరు స్పైసీని బట్టి తీసుకొని అలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు ఒక ఒక స్పూను తీసుకోండి. ఇక్కడ ప్యాన్లో చేస్తున్నా నేను. ప్యాన్ లేకుండా కుక్కర్లో పెట్టే వాళ్ళు కూడా కుక్కర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసి హోల్ గరం మసాలా అంటే స్టార్ అనాస, రెండు చిన్న చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, హాఫ్ స్పూన్ జీరా, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి తరుగు, పుదీనా తరుగు వేసి అంతా ఒక నిమిషం కలిపి వన్ బై ఫోర్త్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇది ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత ఒక స్పూను ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి అయితే ఫ్లేవర్ బాగుంటుంది. అది పచ్చివాసన పోయే విధంగా కలిపి తర్వాత మనం కడిగి పెట్టుకున్న మటన్ని వేసేయాలి. ఈ మటన్ అంతా కూడా మనకు పోపులో బాగా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మనము ఒక కుక్కర్ పెట్టట్లేదు కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వేగనివ్వాలి. కుక్కర్లో అయితే ఎయిట్ టు టెన్ మినిట్స్ సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ విజిల్కి బాగా మెత్తగా అవుతుంది కాబట్టి. ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వేగిన తర్వాత మనము తరిగి పెట్టుకున్న టమోటా, కొంచెం కొత్తిమీర తరుగు వేసి రెండు నిమిషాలు అంతా బాగా కలి మెత్తబడినాక టమోటా, హాఫ్ స్పూన్ కారము, రెండు స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి అన్నీ వేసి బాగా ఆ పీసెస్కంతా కూడా మసాలా పట్టాలి. ఇప్పుడు అవసరమైతే కొంచెం టేస్ట్ చూడండి. చూడండి, మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం ఒక ఫిఫ్టీన్ మినిట్స్, అంటే సెవెంటీ మి పర్సెంట్ ఇక్కడ మెత్తబడింది మటన్. ఇప్పుడు ఒక టీ గ్లాస్ నాకు మళ్ళీ కూడా వేసుకున్నా, మీరు ఒక రెండు టీ గ్లాసుల నీళ్ళు ఇప్పుడే పోసేసుకొని కొత్తిమీర తరుగు వేసి కుక్కర్లో పెట్టే వాళ్ళైతే ఒక మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ రానివ్వండి. ఎందుకంటే మా అక్కడ ఫస్ట్లో స్టార్టింగ్లో ఫిఫ్టీన్ మినిట్స్ కాకుండా టెన్ మినిట్సే ఉడికించుకో ఉంటారు కాబట్టి.
అంతే. ఉప్పు కారం చూసి అవసరమైంది కాబట్టి నేను హాఫ్ స్పూన్ వేసుకున్నా. ఇలా మొత్తం అంతా వేసి కొత్తిమీర వేసినాక ఒక టూ మినిట్స్ సిమ్లో ఉడకాలి. అంతేనండి. ఇది కలర్ రైస్కి కానీ లేదు వైట్ రైస్, దోశ, చపాతి అన్నింటికి పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. Thanks for watching. Please like, share and subscribe.